మిత్రులారా, గుడినే బడిగా మలుచుకొని అదేవిధంగా కేరళ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత బహుజన వర్గాలను విద్య ద్వారా చైతన్యం చేయనటువంటి గొప్ప అయిన వ్యక్తి నారాయణ గురు గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఆ రోజుల్లో భారతదేశంలో అణగారిన వర్గాలను ఆధ్యాత్మికం వైపు రానియకుండా అగ్రకులాలు పెత్తనం చెలాయిస్తున్న ఆనాటి కాలంలో కేరళలో జన్మించిన మహనీయుడు, ఆధ్యాత్మిక గురువు నారాయణ గురువు గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అలాగే దళిత సంఘ నాయకుడు కురుమయ్య గారు, గాయకుడు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ నారాయణ గురు చరిత్ర ఆధ్యాత్మిక జీవితంతో ముడిపడి ఉంది. ఆయన ఆ రోజుల్లో కేరళ తిరువనంతపురం చెంపలంతి అనే గ్రామంలో 1856 ఆగస్టు 20న జన్మించారు. 1928 సెప్టెంబర్ 20న మరణించాడు. ఆయన కేరళలో ఈలవ జాతికి చెందిన మదన్ హాసన్ కుట్టియమ్మ అనే దంపతులకు జన్మించాడు. వారి తండ్రి గారు వైద్యుడు, ఆయుర్వేద వైద్యుడు. ఆయన ద్వారా ఆయుర్వేద వైద్యం కూడా నేర్చుకున్నాడు నారాయణ గురు. తర్వాత ఉపనిషత్తులు అంటే సాహిత్యము, వేదాలు అన్నీ కూడా తండ్రి ద్వారా తమిళనాడు రామన్ పిల్లై అనే గురువు ద్వారా నేర్చుకున్నాడు. చిన్నతనంలో తల్లి మరణించడంతో ఆ రోజుల్లో ఆయన కొద్దిగా ఉన్న వ్యవసాయ భూమిని సాగు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా వారి తండ్రి గారు ఉపాధ్యాయుడైనందుకు పాఠశాల నడుపుతూ ఉండేవాడు. ఆ విధంగా నారాయణ గురు ఆ రోజుల్లో ఆధ్యాత్మికవాదిగా అగ్రకులాలు దేవాలయాలకు రానియని సందర్భంలో ఇతన్ని ఒక శివుణ్ణి దర్శించడానికి వెళితే రానివ్వరు బ్రాహ్మణులు.
దగ్గరికి
కనుక ఈయన ఏం చేస్తాడంటే తిరువప్పురంలో తనే ఒక శివలింగాన్ని స్థాపించుకుంటాడు.
డౌన్ సార్.
ఆ విషయాన్ని తెలుసుకొని అగ్రకులాలు వ్యతిరేకిస్తే ఇది మీ శివుడు కాదు, ఈలవ శివుడు, నేను స్థాపించుకున్నానని చెప్తాడు. ఈ విధంగా అగ్రకులాల పెత్తనాన్ని, ఆధ్యాత్మిక శక్తిని మీకే సొంతం కాదు, మాకు కూడా సొంతం, దేవుడు అందరికీ సమానం, ఒకే కులం, ఒకే దేవుడు, ఒకే మతం అని అద్వైత సిద్ధాంతాన్ని ఆ రోజు శంకరాచార్యులు చెప్పిన అద్వైత సిద్ధాంతాన్ని మళ్ళీ వారికి ఎరక చేశాడు. అంటే జీవుడే దేవుడు, దేవుడే జీవుడు, దేహమే దేవాలయం అనేది అద్వైత సిద్ధాంతం మూలం. కనుక ఆ విధంగా నారాయణ గురును అప్పటి ఫ్రెంచి తత్వవేత్త రొమైన్ రోలాండ్, సాహిత్యంలో నోబెల్ బహుమతి గ్రహీత నారాయణ గురును కర్మశీలిగా అభివర్ణించాడు, కర్మ జ్ఞానిగా అభివర్ణించాడు. ఒక పాశ్చాత్యుడు రొమైన్ రోలాండ్ అంటే ఫ్రెంచి సాహిత్యవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత. ఈ విధంగా ఆయన అరువిపురంలో స్థాపించిన ఆ శివలింగము తర్వాత ఇప్పుడు పెద్ద దేవాలయంగా మారింది కేరళలో. అందుకే కేరళలో ఆయన జయంతిని, వర్ధంతిని ప్రభుత్వం సెలవు దినంగా ఇస్తుంది. ఆ విధంగా ఆయన స్థాపించిన వర్కలైలో ఈ శివలింగము స్థాపించి దాన్నే శివగిరి ఆశ్రమంగా పెట్టడం జరిగింది. కనుక ఈ విధంగా ఆధ్యాత్మికంగా శివుని భక్తుడిగా ఉంటున్న కాలంలో ఆయన అదే శివగిరి ఆశ్రమంలో హరిజనులకు, దళితులకు పాఠశాలలు కూడా పెట్టించి ఉచిత విద్య ఈనాటికి కూడా నారాయణగురి ఆశ్రమం ద్వారా విద్యార్థులకు, దళిత బహుజనులకు విద్యను అందించడం జరుగుతుంది కేరళలో. అందుకే మహాత్మా గాంధీ కూడా ఈయన ఆశ్రమాన్ని ఆ రోజుల్లో సందర్శించి ఈయన చేసిన హరిజన ఉద్ధరణ అంటే హరిజన ఉద్ధరణ విద్యాలయాల గురించి గాంధీజీ సంతోషించి ఆయనను అభినందించాడు. తర్వాత గాంధీజీ తన యంగ్ ఇండియా అనే పత్రికకు హరిజన్ అనే పేరు పెట్టడం జరిగింది. గాంధీజీ స్వాతంత్ర పోరాటంలో హరిజనోద్ధరణకు ఈయననే స్ఫూర్తి అని చెప్పొచ్చు. అదేవిధంగా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఈయన ఆశ్రమాన్ని సందర్శించి నారాయణ గురు వంటి ఆధ్యాత్మికవేత్తను నేను ఎన్నడూ చూడలేదు, ఈరోజు చూస్తున్నానని ఈ విధంగా ఎందరో నారాయణ గురుని ప్రస్తుతించారు. కనుక నారాయణ గురు చివరికి కాళీయమ్మ అనే ఆమెను వివాహం చేసుకుంటాడు. కొంతకాలము కేరళ నుంచి తమిళనాడు వివిధ ప్రాంతాలు తిరిగి వివిధ గురువుల దగ్గర ఆధ్యాత్మిక శక్తిని సంపాదించుకొని విశ్వంలో నారాయణ గురు అంటే తెలియని వారు ఉండరు. పాశ్చాత్యులు కూడా ఈయన ఆశ్రమాలు, పాశ్చాత్య దేశాలకు కూడా ఈయన విద్య, ఈయన పీఠం ద్వారా అందరూ ఆయన శిష్యులు అందించడం జరుగుతుంది. కనుక నారాయణ గురును మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఏం చేయాలంటే శివగిరి ఆశ్రమ సిద్ధాంతాలు, దళిత బహుజన విద్య, ఆయన సిద్ధాంతాలు అందరూ స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు కూడా మనం ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అనే నినాదాన్ని వ్యాపింపజేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ నారాయణ గురుకు.
జోహార్.